అరే హౌలే, బీసీలు అందరిని అనేందుకు నీకు ఎవరిచ్చిండ్రా హక్కు? బీసీలు అందరిని అనేందుకు నీకు ఎవరిచ్చిండు? బీసీలను రెచ్చగొడతావు, ఒకసారి దళితులను రెచ్చగొడతావు. నీ బతుకే జనాలను రెచ్చగొట్టి అవతలోని బ్లాక్మెయిల్ చేసే బతుకు. నీ టీం తెలియదారా? నీ టీంలు ఇంకెవడెవడు ఉన్నాడు, నీ కథ ఏంది, నీ అన్ని నీ ఎంబడి ఎవరెవరు ఉంటాయని అందరు వస్తారా నా దగ్గరికి. గుర్తుపెట్టుకో, నీ ఎనుకునే మనుషులే నా దగ్గరికి వచ్చేటోళ్ళు ఉన్నారా. నీ జీ నీ జీవితం ఏంది, నీ కథ ఏంది, నువ్వు ఏ బ్రాండ్ తాగుతావో కూడా నేను చెప్తా బిడ్డ. చూడు,
పిచ్చకుంట్ల సీట్లు అవి. ఆ
అగ్గో ఇక చూసిర్రా, అవాడ పిచ్చకుంట్ల సీట్లట. మరి గా పిచ్చకుంట్ల సీట్లు నువ్వెందుకు అడిగినవురా? గా పిచ్చకుంట్ల సీటు నువ్వెందుకు అడుగుతాను? నన్ను ఎంపీ నిలబడమన్నాడు, నన్ను ఎమ్మెల్సీ నాకు గది కావాలి. గా పిచ్చకుంట్ల సీటు నీకెందుకు కావాలరా తీన్మార్ మల్లిగా? అంటే నువ్వు పిచ్చకుంట్ల సీటే అడుగుతాను.
కోసం మీరు తన్లాడకుండా మీరు ప్రజల్ని నమ్ముకొని మీ జాతులను నమ్ముకొని అవి నమ్ముకోకపోతే ఏమీ రావు. మీ అందరికంటే పెద్ద సిపాయా ఎవరు? రేవంత్ రెడ్డి పెద్ద సిపాయి.
అగ్గో ఇక రేవంత్ రెడ్డి నీ దంతులు స్టార్ట్ చేసిండు. ఇక మీ అందరికంటే పెద్ద సిపాయి రేవంత్ రెడ్డి, వీడే పెద్ద సిపాయి. ఇక పోటుగాడు వీడే మొగోడు. మొత్తం కాంగ్రెస్ గెలిచిందంటేనే వీడు, బీఆర్ఎస్ పడిపోయిందంటేనే వీడు, వీడే పెద్ద సిపాయి.